అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ వారం ప్రతి వారం కూడా శనివారం నాడు మిర్చి ధరల గురించి, మిర్చి పంటల గురించి టాపిక్ ఏదో ఒకటి ఉంటుంది. ఈ వారం చూస్తే చాలామంది కొత్త అటు కర్నూలు వైపు, ప్రకాశం వైపు కొత్త మిర్చి సరుకులు తెచ్చిన రైతులు ఏమండి ఇంత ధరలు ఇంతే ఉంటాయా, ఇంకా పెరుగుతాయా, ఎలా ఉండబోతుంది మార్కెట్ ధరలు వచ్చే పంట కొత్త పంటకి అని కొంతమంది ఏమండి ఇంకా డిసెంబరు ఒక వారమే ఉంది, మళ్ళీ కొత్త సంవత్సరం వస్తుంది, ఈ బిఎఫ్ రకాలుగా మారిపోతాయి ధరలు, ఏమన్నా పెరిగే అవకాశాలు ఉన్నాయా, తేజాలు చైనాకి ఎక్స్పోర్ట్ వచ్చిందా, ఎక్స్పోర్ట్ రాబోతుందా, నెక్స్ట్ ఇయర్ పంటలు ఏ విధంగా ధరలు ఏ విధంగా ఉండబోతాయి, ఉంచుకోమంటారా అమ్ముకోమంటారా, ఆర్డర్లు రాలేదా అని కొంతమంది నేను కూడా ఈ రైతులు అడిగిన దానికి కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులను కూడా నేను సంప్రదించి ఏంటండి అని వాళ్ళు కూడా అడుగుతారు నన్ను, పంటలు ఏంటేంటి, పంట ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు క్వాలిటీ ఉన్న మిర్చి వస్తాయి అని వాళ్ళు అడుగుతారు. నేను కూడా ఈ మార్కెట్ దృష్ట్యా ఈ పంట విస్తీర్ణ దీని గురించి, పంట పర్సంటేజ్ గురించి వాళ్ళని కూడా అడగటం, వాళ్ళ కాడ విచారణ నేను తీసుకోవటం, రైతులకి సమాచారం తెలియజేయటం జరుగుతుంది. దాంట్లో ముందుగా పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మనం ఒక పోలిక చూసుకుంటే ప్రత్యామ్నాయంగా పోయిన సంవత్సరం డిసెంబర్ ఫస్ట్ వారం కాడి నుంచి డిసెంబర్ 30 దాకా 10,000, 15,000, 20,000, 25,000, 30,000 టిక్కీ వచ్చిందండి కొత్త సరుకులు, అటు కర్నూలు నుంచి, ప్రకాశం వైపు నుంచి, పల్నాడు నుంచి. కానీ ఈ సంవత్సరం చూస్తే ఈ సంవత్సరం 6,000, 7,000, 8,000, అందులో క్వాలిటీ ఉన్న మిర్చి కూడా రావట్లా. సరే, ధరలు భాగంగా చూస్తే కొత్త మిర్చి సరుకులు ఒక తేజ మాత్రం 16,000 దాకా దగ్గర దగ్గరగా డీలక్స్ రకాలు జరిగితే, డీడీ కానీ 341 రకాలు కానీ ఈ రకాలన్నీ కూడా 14, 15, ఆరుమూరు కూడా 10,000, 11,000, 12,000 జరిగింది. కానీ ఈ సంవత్సరం మనం పోల్చుకుంటే టోటల్గా మనకు ఒక విషయం అయితే అర్థమైంది, పంట విస్తీర్ణ సగానికి సగం పడిపోవటం, దానితోడు ఆ సగంలో 50% అనుకుంటే 50%లో కొద్దో గొప్ప వైరస్ వల్ల పంట దెబ్బతింటం, కొంత తుఫాను తాకిడి వైరస్ వల్ల. ఇప్పుడున్న ఒక విధంగా చెప్పాలంటే అండి రైతులకి ఈ టైంలో కర్నూలు వైపు నుంచి వచ్చే మిర్చి రకాలు డీడీ కావచ్చు, ఇతరత్ర రకాలు కావచ్చు, గుంటూరు మార్కెట్కి ఒక విధంగా చెప్పాలంటే డీడీ మిరపకాయ అనేది గుండెకాయ అండి.
మంచి సేల్స్ ఉంది. ఇవాళ మీరు డైలీ వీడియోలో చెబుతున్నా, పోయిన సంవత్సరం 14 నుంచి 14,500 15,000 నడిస్తే ఇవాళ 18,000 మార్కెట్ జరుగుతుంది కర్నూలు డీడీ. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మార్కెట్ ధరల్లో వ్యత్యాసం తేడా కనపడుతుంది కొత్త మిర్చి రకాలకి. ఒక విధంగా చూస్తే కొంతమంది దిగుమతి వ్యాపారస్తులు లైన్కి రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా నేను సంప్రదిస్తే ఏదైనా పండగ తర్వాత అంటే సంక్రాంతి పండగ తర్వాత కానీ కొంచెం సరుకులు అనేవి మూమెంట్గా రావు, అప్పుడు దాకా సరుకులు రావు, పంట లేటే. దానితోడు కొంత తుఫాను ప్రభావంతో పూత రాలిపోయి మళ్ళీ ఇప్పుడిప్పుడే అంటున్నాయి. ఇప్పుడు ఎక్కువ శాతం కూడా వచ్చేవన్నీ కూడా కొత్త పంటకు సంబంధించి వచ్చేవన్నీ కూడా డాగులు బాగా మచ్చకాయలు అవి వస్తున్నాయి. కానీ సేల్స్ బాగుంది. పౌడర్ రకాలనేసరికి ఈ కారం మిల్లులలో మంచి రంగు వస్తుందని చెప్పేసి కొంచెం సేల్స్ కూడా కొంటున్నారు. డీడీ రకాలైతే అసలు దొరకట్ల. వ్యాపారస్తులు అడుగుతున్నారు, నన్ను వ్యాపారస్తులు అడిగారు కర్నూలు డీడీ ఎప్పుడు వస్తుందండి అని. కొద్ది టైం పడుతుందండి, ఇప్పుడిప్పుడే కోతలు దిగుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. 2026 సంవత్సరంలో డీడీ కానీ 34 కానీ ఇతరత్ర మిర్చి రకాలు సీడ్ రకాల క్రాస్ సంబంధించి ఎలా ఉండబోతుందని చెప్పేసి వ్యాపారస్తులు నేను ప్రశ్నిస్తే మంచి డిమాండ్గా ఉంటుందండి. ఎందుకంటే మీరు చెప్పే ప్రకారం అయితే సీడు రకాలు మార్కెట్లో షార్టేజీ కనపడుతుంది కాబట్టి మొన్న ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్లో కూడా కొంతమంది కారం మిల్లులకి సంబంధించి ఆ 341 కానీ డీడీ కానీ 273 ఇట్లాంటి రకాలన్నీ కూడా కొంత కొని వేసి స్టాకులో పెట్టుకోవడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు చెప్పడం జరిగింది. సీడు రకాలు టోటల్గా చూస్తే బాగా షార్టేజీ. దీనివల్ల ముందు ముందు రోజుల్లో లోటు ప్రభావం కారం కంపెనీల మీద పడిద్దని చెప్పేసి స్టాకులు పెట్టుకోవడం జరిగిందండి. ఏదైనా సరే నేను కూడా వ్యాపారస్తుల్ని ఎంతవరకు పెరిగే అవకాశాలు ఉంటాయండి మార్కెట్ ఏంటంటే, ఏదైనా ఇప్పుడున్న మార్కెట్ పొజిషన్ చూస్తే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి లాస్ట్ ఇయర్ 14-15 వేలు ఉంటే ఇప్పటికి డీడీ 18,000 దాకా దొరుకుతుంది. కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి బాగా ఉంటే కనుక ఏదైనా 20 అంక చూడగలుగుతారు రైతులు అనేది వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఉదాహరణగా చెప్పడం జరిగింది. క్వాలిటీ ఉన్న మిర్చి కావాలండి అని చెప్పేసి ఎప్పుడు వస్తాయంటే పండగ తర్వాత వస్తాయని చెప్పడం కూడా జరిగింది. ఏదైనా నెక్స్ట్ ఇయర్ 2026లో కొత్త పంటకు సంబంధించి సీడ్ రకాలకి మాత్రం డిమాండ్గా ఉంటుందండి అని చెప్పడం జరిగిందండి. అది ఉండ వాస్తవం, వాళ్ళ వ్యాపారస్తులు చెప్పిన మాట చెప్పడం జరిగింది. ఇంకా పోతే ఏసీ తేజాలు అమ్ముకోమంటారా వద్దంటారా, ఎక్స్పోర్ట్ రాలేదా అని చెప్పంటే కొద్దో గొప్పగా అయితే 14,800 నుండి అక్కడక్కడ 1-2 చోట్ల 15,000 దాకా జరుగుతుంది. ఉంచుకోమంటారా అని అంటున్నారు. మార్కెట్ ఏంటంటే ఇవాళ ఎక్కువగా మార్కెట్లో స్టాకులలో తేజాలు ఎక్కువ ఉన్నాయండి, తేజాలు ఎక్కువ ఉన్నాయి. పైన పరిస్థితి చూస్తే బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ జరుగుతుంది, కానీ వాళ్ళు ఇచ్చిన టార్గెట్ మేర 14,000 నుంచి 14,500 టార్గెట్ ఇస్తే మీరు అన్నట్టు 14,500 ఇస్తానంటే 14,800 కూడా కొంటున్నారు కదండి అక్కడక్కడ. అంటే యావరేజ్ చేసుకుంటున్నారు. 14,000, 14,800 1-2 లాట్లు వేస్తే 14,100, 14,200, 300 వేసినాయి ఎక్కువ కొంటున్నాయి కాబట్టి యావరేజ్ ఏం చేసుకుంటున్నారు. అక్కడక్కడ 1-2 సాట్ల డొమెస్టిక్ అంటే మన దేశంలో ఇతర రాష్ట్రాలకి సప్లై అవుతుంది. ఎందుకంటే పైన ఎంపీ యూపీ ఎక్కువగా ఈ వైరస్ కారణంగా మార్కెట్ ధరలకు సంబంధించి పచ్చి సరుకు పచ్చిమిరకాయలు ఎక్కువ కోసి 30 నుంచి 40 రూపాయలు అమ్ముతుందని చెప్పేసి అటు ఎక్కువగా ఆ పచ్చి సరుకు అమ్మటం జరుగుతుంది. దానివల్ల మన దేశంలోనే కొద్దిగా ఎక్కువ సప్లై ఉంది. చైనాకైతే పెద్దగా కొంతమంది రైతులు అడుగుతున్నారు, చైనాకి ఎక్స్పోర్ట్ రాలేదా, చైనా వ్యాపారస్తులు వచ్చారంట కదండి అంటే చైనా వ్యాపారస్తులు రాలేదండి. చైనాకి కూడా ఇప్పుడు వాళ్ళకి పంట వస్తున్న టైం కూడా వాళ్ళకి కూడా వాళ్ళకాడ స్టాకులు ఉన్నాయి. చైనాకైతే పెద్దగా లేదు. తేజాకైతే కొద్దిగా 14,500 నుంచి 14,700, 14,800. ప్రస్తుతానికైతే చైనా తేజ గురించి అయితే వ్యాపారస్తులు పెద్దగా చెప్పట్లేదండి. సీడ్ రకాల గురించి వాటి గురించి కొన్ని స్టాకులు పెట్టారు, లోటు వస్తుందని చెప్పేసి ఏసీలో ఏ ఉన్నాయి అని వాళ్ళు కొద్దిగా చెప్పడం జరిగింది. టోటల్గా అయితే పంట లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోల్చుకుంటే దగ్గర దగ్గరగా 25,000 టిక్కి వచ్చేది 5,000 టిక్కి 6,000 టిక్కి వస్తుంది. దానితోడు పంట లేటు, విస్తీర్ణం కూడా లేటు, సరుకులు రావటం కూడా లేటే అని వ్యాపారస్తులకు కూడా నేను చెప్పడం జరిగింది. ఏదేమైనా 2000 కొంతమంది రైతులు అడుగుతున్నారు కాబట్టి 2026లో సీడ్ రకాలకి మార్కెట్ అయితే డిమాండ్గానే ఉంటుంది, ఉండబోతుంది, వస్తుందని చెప్పి వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. టోటల్గా తేజాలకు కూడా లాస్ట్ ఇయర్ కొత్త పంట 2024లో 16,000 దాకా జరిగింది మార్కెట్. కానీ తేజాలు కూడా ఈ సంవత్సరం లేటే కదండి. మరి తేజ కంటే మూమెంట్ వస్తుందండి చెప్పలేము. ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆర్డర్లు అనేవి వస్తే మూమెంట్ ఆటోమేటిక్గా అన్ని రకాలకు కూడా వస్తుంటుంది అని వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతిదానికి కూడా వ్యాపారస్తులు వాళ్ళకి ఆర్డర్స్ తీసుకుంటారు కాబట్టి మనం వాళ్ళని సంప్రదించినప్పుడు కొంతమేర సమాచారం వాళ్ళు నాకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా టోటల్గా అన్ని విధాలుగా ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఈ 10 రోజులు పోతే ఇయర్ మారితే ఏదైనా కొంచెం రైతులు కూడా అమ్ముకునే విధానంలో చెప్పండి, అమ్ముకోమంటారు వద్దంటారంటే అది ఎవరు చెప్పలేరండి. దయచేసి మాత్రం గమనించండి. అప్డేట్ మార్కెట్ ఇవాళ ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఉంది అని ఇట్లాగా కొంతమంది కొన్నిటి గురించి వ్యాపారస్తులు అడిగితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అన్నీ అమ్మమంటారా వద్దంటారా అనేది మీ నిర్ణయం మీద మార్కెట్ని మీ కళ్ళ ముందు ఉంచడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.